Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు శ్రీ టీవీ. ఆ పార్వతీ పరమేశ్వరుల ముద్దుల తనయుడు కుమారస్వామి. ఈయన సంతాన ఫలప్రదాత, జ్ఞానస్వరూపుడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కొలువైనటువంటి ఎన్నో క్షేత్రాలలో mopidevi ప్రముఖ పుణ్యక్షేత్రం. సాక్షాత్ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే ఇక్కడ తపస్సు చేశారు. అంతటి తపోభూమి ఈ క్షేత్రం. అటువంటి ఆ mopidevi క్షేత్ర విశేషాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ mopidevi క్షేత్రం ఇటు విజయవాడకు, మచిలీపట్నంకు అతి దగ్గరలో కొలువై ఉంది. స్కాంద పురాణంలోని సహ్యాద్రి ఖండంలో ఈ ఆలయ ప్రస్తావన ఉంది. బ్రహ్మమానసపుత్రులు అయినటువంటి సనక సనందనాదులు పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శనార్థం కైలాసానికి వస్తారు. సనక సనందనాదులు జ్ఞానస్వరూపులు. వారు ఎప్పుడూ దిగంబరంగానే ఉంటారు. అలా దిగంబరంగా ఉన్న సనక సనందనాదులను చూసి అక్కడే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారు నవ్వారట. అయితే అందుకు పార్వతీ పరమేశ్వరులు వారు నిరంతర భక్తి ప్రపత్తులతో ఉన్నవారు, వారిని అలా అపహాస్యం చేయడం మంచిది కాదని చెప్పారట. దీనితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు పాపప్రాయశ్చిత్తం కోసం తపస్సుకు బయలుదేరి మోహినీపురం అనే ఈ ప్రదేశంలో తపస్సు చేశారు. అదే ఇప్పుడు మోపిదేవిగా పిలువబడుతున్న ఈ క్షేత్రం. అలా ఈ ప్రాంతంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు సర్పరూపంలో ఈ ప్రదేశంలోని పుట్టలో 60 ఏళ్ల పాటు తపస్సు చేశారట. అంటే సాక్షాత్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తపస్సు చేసిన పరమ పావన తపోభూమి ఈ ప్రాంతం. అంతేకాకుండా సాక్షాత్ పరమశివుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కోసం ఈ క్షేత్రంలో క్షేత్రపాలకునిగా వెలిశారు. ఇలా స్వామివారు ఇక్కడ తపస్సు చేసిన తరువాత కొంతకాలానికి కాలగర్భంలో అలా ఉండిపోయింది. తదనంతర కాలంలో వింధ్య పర్వతం గర్వమనచడానికి దక్షిణ భారతదేశం వచ్చిన అగస్త్య మహర్షి ఈ కృష్ణానదీ తీరంలో ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ ఉన్న పుట్టలో నుంచి ఒక దివ్య తేజస్సుని గమనించారు. దివ్య దృష్టితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఇక్కడ తపస్సు చేస్తున్నారని తెలుసుకుని స్వామివారిని దర్శించి దివ్య తేజస్సు వెలువడే పుట్టపై శివలింగాన్ని ప్రతిష్ఠించారట. ఇక్కడ ఒక మహాక్షేత్రం వస్తుందని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు భుక్తి ముక్తి ఫలప్రదాత అని తన శిష్యులకు వివరించారట. తర్వాతి కాలంలో ఈ ప్రదేశానికి సమీపంలో వీరారపు పర్వతాలనే కుమ్మరివాడు ఉండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. పరమశివుడు అతని కలలో కనిపించి తాను క్షేత్రపాలకునిగా ఉన్న ప్రదేశం గురించి తెలిపి ఆ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించమని కోరాడు. అలా ఆయన ఈ దేవాలయాన్ని నిర్మించాడు. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు. పరమశివుడు క్షేత్రపాలకునిగా కొలువై ఉన్నారు.
గర్భగుడిలో పాము చుట్టవలే పానవట్టం, దీనిపైనే పరమశివలింగం ఉంటుంది. అయితే స్వామివారు పానమట్టంలో ఉన్న ఒక కన్నం నుండి సంవత్సరంలో ఒకసారి సర్పరూపంలో బయటికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. ఇది ఇక్కడ విశేషం. ఇంకా ఆలయ ప్రదక్షిణ మార్గంలో దక్షిణ వైపు పుట్ట ఉంది. పానవట్టం క్రింద ఉన్న రంధ్రం ద్వారానే అర్చకులు గోక్షీరంతో కార్తికేయుణ్ణి అభిషేకిస్తారు. నాగుల చవితి, నాగపంచమి పర్వదినాలలో భక్తులు ఈ పుట్టకే పూజలు చేస్తారు. ఈ ఆలయానికి 1 కిలోమీటర్ల దూరంలో బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్ట కూడా కొలువై ఉంది. ఈ ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి బైపాస్ నుంచి ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక్కడి వాతావరణం ఆహ్లాదకరంగా, ఎంతో సుందరంగా, ప్రకృతి రమణీయకరంగా ఉంటుంది. ఈ mopidevi క్షేత్రం మరొక విశేషం ఏమిటంటే, సంతానం లేనివారు, వివాహం కానివారు ఈ క్షేత్రంలోని స్వామివారిని దర్శిస్తే వారికి తప్పక సంతానం కలుగుతుంది. అంతటి మహిమాన్విత క్షేత్రం ఈ mopidevi క్షేత్రం.